రెండు అక్షరముల సరళ పదాలు. అ ల అల, అ ర అర, ఆ ట ఆట, ఆ డ ఆడ, ఆ వ ఆవ, ఇ క ఇక, ఇ ల ఇల, ఈ క ఈక, ఈ గ ఈగ, ఈ త ఈత, ఉ ప ఉప, ఉ మ ఉమ, ఉ ష ఉష, ఊ డ ఊడ, ఊ క ఊక, ఊ ట ఊట, ఎ the ఎద, ఎ డ ఎడ, ఏ ల ఎల, ఏ క ఏక, ఏ త ఏత, ఏ ట ఏట, ఐ న ఐనా, ఐ ల ఐల, ఐ స ఐస, ఓ ర ఒర, ఓ క ఒక, ఓ డ ఓడ, ఓ ర ఓర, ఔ ర ఔర, ఔ న ఔన, క ల కల, క డ కడ, క ర కర, గ the గద, గ డ గడ, జ త జత, జ డ జడ, జ ల జల, త ల తల, త డ తడ, త మ తమ, the డ దడ, the బ దబ, the య దయ, న గ నగ, న ట నట, న స నస, ప గ పగ, ప the పద, ప ర పర, బ స బస, బ ర బర, మ గ మగ, మ త మత, మ న మన, య మ యమ, ర మ రమ, ర న రణ, ర స రస, ల య లయ, ల త లత, ల వ లవ, వ డ వడ, వ ర వర, వ ల వల, ష క శక, ష త శత, ష ర శర, స న సన, స ల సల, స మ సమ, హ ర హర, హ ల హల. మూడు అక్షరముల పదాలు. అ ర క అరక, అ మ ల అమల, అ ప ర అపర, ఆ ప the ఆపద, ఆ మ డ ఆమడ, ఆ య న ఆయన. ఇ త ర ఇతర. ఇ చ ట ఇచట. ఇ ర గ ఇరగ. ఈ ద ర ఈదర. ఈ య న ఈయన. ఈ వ ల ఈవల. ఉ ద క ఉదక. ఉ ప మ ఉపమ. ఉ ల వ ఉలవ. ఊ య ల ఊయల. ఊ ద ర ఊదర. ఊ ర క ఊరక. ఏ డ మ ఎడమ. ఏ చ ట ఎచట. ఏ క ర ఎకర. ఏ డ వ ఏడవ. ఏ ల న ఏలన. ఏ మ ర ఏమర. I the వ ఐదవ. ఔ న ట ఔనట. క మ ల కమల. క డ ప కడప. క ల ప కలప. గ డ ప గడప. గ ద వ గదవ. గ న క గనక. చ ద ర చదర. చ వ ట చవట. చ ల మ చలమ. జ న ప జనప. జ ల జ జలజ. జ ల గ జలగ. ట మ క టమక. డ జ న డజన. త డ వ తడవ. త బ ల తబల. త ప న తపన. ద వ డ దవడ. ద హ న దహన. న ర క నరక. న వ ళ నవల. న య న నయన. ప ల క పలక. ప న స పనస. ప డ వ పడవ. బ య ట బయట. బ డ వ బడవ. బ ర మ బరమ. మ డ వ మాడవ. మ స క మసక. మ ర క మరక. య స ర యసర. య త ల యతల. ర చ న రచన. ర మ న రమణ. ర గ డ రగడ. ల ల న లలన. ల వ న లవణ. వ ర ద వరద. వ న జ వనజ. వ ర స వరస. ష న గ శనగ. స ర ళ సరళ. స హ న సహన.
స మ త సమత. నాలుగు అక్షరముల సరళ పదాలు. అవతల, అలమర, అవగత, ఆచరణ, ఆమరణ, ఆదరణ, ఇవతల, ఇరగటం, ఇగరటం, ఉడకటం, ఉరవటం, ఉతకడం, ఊడవటం, ఎవరన, ఎదగడం, ఎగరటం, ఏడవటం, కదలక, కలపక, కలకలం, గబగబ, గడపడం, గడవటం, గరగర, చదవటం, చకచక, జలజల, జరజర, టపటప, టకటక, డబడబ, డగడగ, తరతమ, తడవక, తరలక, దడదడ, దబదబ, నడవడం, నవరసం, నరహర, పకపక, పసపస, పరపర, బరబర, బలవడం, మరవక, మరలక, మలమల, యనమల, యకశక, లకలక, లబలబ, లగలగ, వలవల, వదలక, వడకడం, శకలక, సలసల, సలపక, సడలక, హరహర. సున్నాతో వచ్చు సరళ పదాలు. అంబ, అంకం, అండం, అందం, అందలం, ఇంట, ఇంధనం, ఉంగ, ఉంగరం, ఎండ, ఎంత, ఓం, కంచం, కందకం, కలవరం, కంటకం, గంప, గండం, చందనం, చదరంగం, జలకం, జంట, టంకం, మసలటం, తంపర, అంతంత, పంతం, పంజరం, సతతం, నందనం, వందనం, పంచం, తంపర, చంచల, పంకం, బంధం, కంభం, బలపం, మందం, రంగం, సమరం, వండటం, వంచన, వంశం, వంగడం, సంకలనం, సంబంధం, సంరంభం, సతమతం, సంబరం, సంకటం, రంగరంగ, శంకరం, వసంతం, మండపం, మండలం, మంచం, హంస, గరళం, శయనం, దళం, సంకర, సంతకం, రంపం, రంభ, మంగళం, పండగ, చదరం, చదరంగం, కమతం, కంకణం, చందనం, జగడం, దంతం, దండకం, కదంబం, దండన, కళంకం, పయనం, పవనం, హలం, గళం, గరళం.
పాఠం మహాప్రాణాక్షర సరళ పదాలు. వాటిని పలుకడం, రాయడం సాధన చేద్దాము. ధర, ధనం, ఖరం, ఖండం, అఖండ, శంఖం, ఘనం, ఘటన, జంఝం, జఠరం, కమఠం, మఠం, కంఠం, పఠనం, ఠమక, ఢంక, ఘంట, ఫలం, పథకం, పథం, ఝషం, కథ, భజన, భయం, భగభగ, భవనం, ఢమరు, సంభవం, భరతం, సంఘం, ఫలం, నఖం, మథనం, మంధరకం.
సరళాక్షర వాక్యాలు లేదా సరళ పదాల వాక్యాలు. అమల పలక, జలజ జడ, మడత మంచం, గంగబలపం, శనగ పంట, పడవ పటం, శనగల గంప, బండబలపం, అనంత గగనం, ఈకల వరస, కలల నగరం, ఈగల కలకలం, చందన కవచం, గందరగరళం, గణగణ గంట, పలకడం సరళం, ఆనందభవనం, మనం ఆట ఆడగలం, ఊరవతల ఆలయం, పడమర నందనవనం, ఆమంట కలపమంట, నందనవనం మంగళకరం, ఈ రసం పనసరసం, గడపల దండల అందం, ఈ దండ వసంత దండ, మనం గబగబ చదవగలం. మనం చకచక నడవగలం. ఊయల ఊగడం ఆనందం. పడవ పయనం మందగమనం. మంగళకర మండపం. తలగడ ఉండటం ఉపశయనం. తరంతరం అనంతరం. జల సంగమం జనసంతసం. పరమత సహనం అవసరం. సంబరం వలన సంతసం.
ఈ పాఠంలో తెలుగు వర్ణమాలను చదవడం, రాయడం తెలుసుకుందాం. తెలుగు వర్ణమాలలో మొత్తం 56 అక్షరాలు ఉంటాయి. అవి ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి అచ్చులు, అవి 16 ఉంటాయి. రెండవది ఉభయాక్షరాలు, అవి 3 ఉంటాయి. మూడవది హల్లులు, అవి 37 ఉంటాయి. ఇవి మొత్తం కలిపి 56 ఉంటాయి. దీనిని varnamala లేదా అక్షరమాల లేదా ఓనమాలు అనే పేరుతోటి పిలుస్తాము. వాటి లిపి ఎలా ఉంటుందో, వాటిని ఎలా ఉచ్చరించాలనో మనం ఈ పాఠ్యాంశం ద్వారా గ్రహించవచ్చు. అచ్చులు 16. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, ళు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ. ఉభయాక్షరాలు 3. అవి 1 అరసున్నా, 2 సున్నా, 3 విసర్గ. హల్లులు 37 ఉంటాయి. అవి క, ఖ, గ, ఘ, ఞ, చ, స, ఛ, జ, జ, ఝ, ని, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ర, ల, ళ, వ,
ష,
ష, స, హ.
వీటిని ఈ విధంగా పలకాలి. ఇక్కడ సూచించిన లాగానే గుండ్రంగా కుదిరించి రాయాలి.